వాల్మీకి మహర్షి కథ ఎంతో ప్రేరణాత్మకం. మొదట ఆయన రత్నాకరుడిగా, ఒక సాధారణ వ్యక్తిగా జీవించేవాడు. కుటుంబాన్ని పోషించేందుకు దొంగతనాలు చేయడం ఆయన జీవన విధానం. అడవుల్లో ప్రయాణికులను అడ్డగించి వారి సొమ్ము దోచుకునేవాడు. ఒకరోజు మహర్షి నారదుడు రత్నాకరుడి వద్దకు వచ్చాడు. నారదుడిని దోచుకునే ప్రయత్నంలో రత్నాకరుడు తన కర్మల గురించి నారదుడితో మాట్లాడాడు. నారదుడు ఓ ప్రశ్న అడిగాడు: నువ్వు చేస్తున్న ఈ పాపానికి నీ కుటుంబం భాగస్వాములుగా ఉంటారా? ఇది రత్నాకరుడి మనస్సును కలిచేసింది. తన కుటుంబం ఈ పాపాన్ని పంచుకోలేరని తెలుసుకున్నాడు. ఆ క్షణం నుంచే రత్నాకరుడు మార్పు కోసం నారదుడి సూచనలు పాటించాడు. నారదుడు రామ అనే పేరును జపించమని చెప్పాడు. కాని రత్నాకరుడు రామ అనే మాటను స్పష్టంగా చెప్పలేకపోయాడు. అందుకే మర మర అని పదే పదే జపించాడు. ఆ జపం వల్ల రత్నాకరుడు తన గతాన్ని వదిలి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఎన్నాళ్లకో ఆయన చీమల గూడు మధ్య ధ్యానంలో కనిపించాడు. అప్పుడు నుంచి రత్నాకరుడు వాల్మీకి మహర్షిగా మారి ధర్మ మార్గాన్ని చాటి చెప్పాడు. రామాయణం మరిన్ని ఆసక్తికరమైన సంఘటనలు, రాముని ధర్మం, శక్తి గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానెల్ను ఫాలో చేయండి. తదుపరి ఎపిసోడ్తో తిరిగి కలుసుకుందాం.